అవును.
ఒక ஒரு பானைக்கு ஒரு சோறு சொல்லுவாங்க.
ஆமா.
அதுதான் சஞ்சய்.
ரொம்ப உண்மையாக சொன்னீங்கம்மா.
அவரை நம்பி எங்கே வேணா போகலாம் லேடிஸ்.
చాలా జెమ్.
கோஹினூர்.
ఈశ్వరమ్మ, మీకు ఇష్టమైన సింగర్స్ అంటే మీ పాట చాలా యునీక్, స్పెషల్, కానీ మీరు విని ఎంత బాగా పాడారు అని అనుకునే సింగర్స్ పాటలే ఉన్నాయి?
சொல்லுங்க. ఒక స్వీట్ ఉందమ్మా, ఆ స్వీట్లో వెరైటీ ఆఫ్ స్వీట్స్ చేద్దాం. అటువంటి ఒక్కొక్క గొంతులో ఒక్కొక్క స్వీట్ కాబట్టి అందరినీ నాకు ఇష్టమే.
జానకి అమ్మ?
అందరినీ ఇష్టం నాకు.
జానకి అమ్మతో పాడారా?
ఓ పాడాను. గుడి వెనక నా స్వామి గుడిలోన ఉన్నారు.
అమ్మో, అది సూపర్ డూపర్ హైపర్ Hit.
సూపర్ duper.
అవును. గుడిలో
గుడిలోన నా స్వామి కొలువై ఉన్నాడు, సేవకు వేళాయేరా. అమ్మ పాడుతుంది. గుడి వెనక నా స్వామి అనే పాడతా.
ఫుల్ క్లాసు మాస్, అక్కడ భక్తి, ఇక్కడ మొత్తం రక్తి. అలాగా. అయితే అందరి పాటలలో మీరు స్పెషల్గా ఏదో ఉండేది,
అదేనమ్మా, ఒక పంచదార ఒకటి, అందులో వెరైటీ ఆఫ్ స్వీట్ చేస్తున్నా. అటువంటి అలాగే ఒక్కొక్కరు గొంతులో ఒక్కొక్క స్వీట్నెస్ ఉంటుంది.
స్వీట్నెస్ ఉండేది.
కాబట్టి అందరినీ నాకు ఇష్టమే, అందరి వాయిస్ ఇష్టమే.
అమ్మ, మీరు మీ అంతటా మీరు చెప్పారు కాబట్టి ఒక టైంలో 50 రూపీస్ రెమ్యూనరేషన్ ఇచ్చారు మీరు కోరస్ పాడడానికని. మీరు తీసుకున్న హైయెస్ట్ రెమ్యూనరేషన్ ఏంటమ్మా? ఇది మీ ఆస్తి అంచనా వేయడానికి కాదమ్మా, ఇది ఓన్లీ టు అండర్స్టాండ్ మీరు ఎక్కడి నుంచి, ఎలా అయితే రెహమాన్ గారి గురించి చెప్పారు, మీరు ఎక్కడి నుంచి కష్టపడిన స్టేజ్ నుంచి ఎంత టాప్కి వెళ్ళిపోయారో తెలుసుకోవడానికి అడుగుతున్న ప్రశ్న.
అప్పటి కాలంలో ఒక 1000 రూపీస్ ఇస్తే అది పెద్ద గొప్పమ్మా. 1000 రూపీస్ ఇచ్చారు చెక్కు, ఎన్ని పాటలకి ఇచ్చారని నేను అడిగాను. అలాగే మా అన్న టిఎంఎస్, ఆయనకి కూడా 300, 300 1000 ఇస్తే ఏ విసు 1000 రూపాయలు கொடுத்துருக்காருங்க, எத்தனை பாட்டுக்குப்பா அனுவார்.
టిఎం సౌందరరాజన్ గారు
எங்களுக்கு பணத்தை பற்றி தெரியாதம்மா, பாட்டை பற்றி தான் தெரியும்.
పణத்தை பற்றி தெரியாது.
பணத்தை பற்றி நாங்கள் கேர் பண்ணவே மாட்டோம். இப்போத்தான் பணத்தை பற்றி கேர் பண்ணுறோம்.
ஏன்னா உங்களுக்குன்னு ஒரு இது வேணும் இல்லையா? நீங்கள் பண்ணதுக்கெல்லாம்
ஆமாம், இப்போ வந்து இப்போ வரவங்கெல்லாம் எல்லாருமே நல்லா வாங்குறாங்கம்மா.
బాగా తీసుకుంటున్నారు. అవును.
బాగా அந்த சேனல்ஸில் కూడా మనం అడగాలంటే భయంగా ఉంది. తర్వాత చూస్తే ఛానల్ ఎలా కూర్చొని మాట్లాడుతున్నారు కదా జడ్జిగా, వాళ్ళు తీసుకుంటారు తెలుసా 3 లక్షలు.
అయ్యయ్యో, 3 లక్షలు, 2 లక్షలు, ఇది என்ன அது 2 பைசా 3 பைசా மாதிரி இருக்குது. அப்போல்லாம் பணம் கேட்கறதுக்கு நாங்கள் பயப்படுவோம். லட்சம் வந்து எங்களுக்கு கோடி மாதிரி.
అలా అయిపోయింది. అవును, అక్కడి నుంచి చూశారు కాబట్టి మీరు ఆ రూపాయి విలువను.
அந்த లక్ష అంటే అది కోటిలాగా. ఇప్పుడు 100 రూపాయలంటే ఏంటి తెలుసా? 10 రూపాయలు, 10 రూపాయలాగా. ఇప్పుడు 100 రూపాయకి అంతే విలువ.
దేవుడు దయమ్మా, మీరు చాలా ఫిట్గా, హెల్దీగా, యాక్టివ్గా ఉన్నారు. మీకు 65, 60 ఏళ్ళు, 62 ఏళ్ళు కనిపిస్తున్నాయి.
ఆహా,
అంతకంటే ఒకరోజు కూడా ఉండదు.
<laughs> నా వయసు నాలోనే ఉంది.
అదే అది మీ బాడీ మీరు అది కూడా అప్పటి నుంచి ఉన్నారని చెప్పారు కాబట్టి మేము అనుకుంటున్నది. బట్ యాక్చువల్లీ చాలా ఇంకా fit and young at heart. కానీ మీరు చాలా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తారట కదా, ట్రెడ్మిల్లో ఏం చేస్తారు రోజు?
చేస్తాను చేస్తాను, వాకింగ్ చేస్తాను. అంతే. ముందు వచ్చి థ్రెడ్మిల్ అదంతా చేసి అప్పుడు చేశాను. తర్వాత సైక్లింగ్ అదంతా చేసేవాడిని. ఇప్పుడు మార్నింగ్ 4 o'clock లేచి పార్క్కి వెళ్ళిపోతాను, పనకాల పార్క్. 10 కిలోమీటర్స్ నడప. అప్పుడు ఇలా இப்போ எங்கேம்மா இல்லை. அப்போ எங்கள் அம்மாவும் இல்லை. நான் நடக்கும் போது నేను వాకింగ్ చేసి నేను చెయ్యాలి అని అన్నప్పుడు మా అమ్మ లేదు, 85లో చనిపోయింది. కానీ అంత బాగా చూసి బాగా ఆవిడ బాగా చాలా అంతా చేశారు, అంతా చేశారు.
వైభవం చూశారు, మీ సక్సెస్ చూశారు, మంచి లైఫ్ చూశారు. అమ్మకి మీరు ఇచ్చిన ఒక పెద్ద
పెద్ద మా నాన్నగారే చెప్పారు, నువ్వు ఏదేది అడుగుతున్నావో అదంతా నా పెద్ద అమ్మాయి నీకు చేసిస్తుంది, నేను చేయవ ఇవ్వగలను. మా అమ్మ నాన్నగారు నా 7 years ఉండేటప్పుడు చనిపోయారు. அப்போ எங்கள் அம்மா சொல்லுவாங்க, இந்த பொண்ணா இது ஒரு களிமண்ணாச்சேன்னுவாங்க.
ఈ పిల్ల
இந்த பொண்ணு, இந்த பொண்ணு நீ அவளை சொல்கிற நீ களிமண், அவத்தான் உன்னை வச்சு கோபுரத்தில் வச்சுட்டு இருக்க போகிறப்பார் அப்படின்னு. உனக்கு என்னென்ன நீ ஆசைப்படுறியோ, பசு, வீடு, అదే ఇల్లు, వాకిలితో కారు గీరు అంతా అన్ని బాగా ఉంటావు నువ్వు ఈవిడ వలని.
బ్యూటిఫుల్.
నీ చిన్నమ్మాయి దేనికి రాదు, గడప దాటిపోతుంది. అలాగే అయింది,
ఇప్పుడు ఎక్కడున్నారు మ్యామ్ మీ సిస్టర్?
చనిపోయింది 45 yearsలో.
చాలా చాలా చిన్న వయసు.
<laughs> ఆవిడ రాత అంతే. పెద్దవాళ్ళని మాట అది நம்பி நல்லபடியாக இருக்கணுமா.
ஆமாம், కరెక్ట్.
பெரியவங்க பேச்சு கேட்கணும், தன் இஷ்டத்துக்கு ஆடக்கூடாது. ஆடாத ஆட்டமெல்லாம் ஆடிட்டா போக வேண்டிய இடம் அதுதான்.
రంజని గారు కూడా ప్లేబ్యాక్ సింగర్ కదా?
అంజలి.
అంజలి గారు కూడా ప్లేబ్యాక్ సింగర్, LR అంజలి.
అవును, కొన్ని పాటలు పాడింది,
అమ్మా మీరు
కానీ బాగుంటుంది, అందంగా ఉంటుంది, మంచి కలరు. నేనే నల్లగా ఉన్నాను.
మీరు ఎక్కడ నలుపమ్మా? నలుపు ఎక్కడ అవుతారు?
అయ్యో ఆవిడ చాలా బాగుంటుందమ్మా. అదే పెద్దవాళ్ళంతా చెప్తారు, ఆవిడ తెల్లగా ఉంటే ఈవిడనే కళగా ఉంటుంది అంటారు. పిక్చర్లు యాక్ట్ చేయాలని అడిగారు, చెప్పేశా.
మీకు వచ్చిందా పిక్చర్ ఆఫర్ యాక్టింగ్? చాలా వచ్చింది.
ఓ
అందులో ఈ స్టైల్ అప్పటి నుంచి ఉందా? పెద్ద బొట్టు అప్పటి నుంచే?
పెద్ద బొట్టు అప్పటి నుంచి నీట్ బొట్టు, తిలకం అది పెడతా ఎక్కువ ఇదే.
ఎక్కువ బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళు పెట్టరు కదమ్మా?
ఇది మాది రోమన్ క్యాథలిక్.
సో పెట్టచ్చు.
రోమన్ క్యాథలిక్ బొట్టు పెట్టుకోవచ్చు. ఇది பெண்டிகாஸ்ட் அவங்க బొట్టు வைக்காது.
ఓకే, అదే. ఇప్పుడు అమ్మా,
அது கையில் பைபிள் வச்சுக்கிட்டு அப்படியே சுற்றிக்கிட்டே இருப்பாங்க. அவங்க பார்த்தாலே ஒரு மாதிரியாக இருக்கும், எனக்கு பிடிக்காது.
సో దేవుడితో అనుబంధం మీది చాలా కాన్స్టెంట్గా క్లియర్గా మీరు అప్పటి నుంచి తెలుస్తుంది మీ విశ్వాసం అది చూసి. మీరు దేవుడి కోసం పాడిన ఒక రెండు లైన్లు పాడతారా మా కోసం? అమ్మవారి పాటలు కూడా అసలు క్రేజ్.
అమ్మవారి పాటలు ఎక్కువ ఇక్కడ క్రేజే.
అవును.
నా పాటలు చాలా ఇష్టం.
ఎలా ఉంటాయి అమ్మ అమ్మవారి పాటలు అంటే? మాస్ బీట్లో ఉంటాయా లేకపోతే సాఫ్ట్ మెలడీస్ అన్ని టైప్?
సాఫ్ట్ మెలడీస్ ఉంది, బీట్లో ఉంది. செல்லாத்தா செல்ல மாரியாத்தா எங்கள் சிந்தையில் வந்து அறிவினாடி நில்லாத்தா, கண்ணாத்தா உன்னை காணாட்டா இந்த கண்களிருந்து என்ன புண்ணியம் சொல்லாத்தா, உந்தன் பெருமையை இந்த உலகுக்கு எடுத்து பாடாட்டா, இந்த ஜென்மம் எடுத்து என்ன பயன் என்று சொல்லடி நீயாத்தா.
బ్యూటిఫుల్.
இது போடாத குடி లేదు, கோயிலே கிடையாது. அதே மாதிரி இது போகனா கற்பூர நாயகியே கனகவல்லி காளி மகமாயி கருமாரியம்மா, ఇది మెలడీ సాంగ్.
అమ్మాని అమ్మ.
ఇది ఉంది, అది ఉంది, ఉడుకు ఆ పాట ఉంది. నేను పాడేటప్పుడు ఇది అమ్మవారు వచ్చేస్తారు.
మీరు అటు దైవాన్ని ఇటు లోకాన్ని అందరినీ మీ పాట, మీ వాయిస్, మీ ఎనర్జీ అంతా అందులో పెట్టి పాడడం మీ శ్వాస.
అదే అది చెప్తున్నాను కదా, అందరికీ ఈశ్వరి అదే ఇచ్చారు. అల్లారు ముద్దుల గాయని అని ఇచ్చారు. పంచభాష ప్రవీణ దాసరి గారు ఇచ్చారు నాకు టైటిలు. ఎల్లరిని అలరించే ఎల్ఆర్ ఈశ్వరి. మన నారాయణ రెడ్డి గారు కూడా ఏదో చెప్తారు, బాగుంటుంది. ఎల్ అంటే లవ్, are అంటే రొమాన్స్.
మీరు ప్రొనౌన్సియేషన్ చేస్తున్నారు కదా వర్డ్స్ స్పష్టంగా.
అవును,
ఎల్ అన్నప్పుడు మనం ఎల్ఆర్ ఈశ్వరి అంటాం కదా, ఎల్ ఎలా చెప్పారమ్మా?
L
L R
LR Eswari,
Eswari, అది స్పష్టత, అది మీ పాటలో అదొక భాగం అయిపోయింది.
LR Eswari.
LR Eswari, beautiful. ఇప్పుడంతా షాపింగ్ అది చేస్తారా?
నీ ఇప్పటిదాకా ఏ షాపింగ్కి వెళ్ళే అప్పుడు మా అమ్మ కొని ఇచ్చిందే ఉంది నాకు.
మరి ఎవరు కొంటారు మీకు?
అదే ఒక గుడికి వెళ్తే అక్కడ సన్మానం చేస్తారు. గుడిలో ఇచ్చిందే ఇది గుంటూరులో. ఒక దేనికే వెళ్ళాను, అప్పుడు చీర పెట్టి నాకు ఇచ్చారు, గుంటూరులోని చీరది.
మీరు ఏ సింగర్తో అయినా పాడలేదా? యేసుదాస్ గారితో పాడారా? పాడలేదా?
ఓ ఎక్కువ
మలయాళం
మలయాళం పాడాను, తమిళ్లో పాడాను, తెలుగులో పాడాను. Hello my dear wrong number, hello my dear wrong number, கேட்பதில் உந்தன் குரல் ஸ்வர்க்கம், நேரிலே பார்த்தால் என்ன வெட்கம். అంతా అందులోనే భావం అంతా ఉండాలి.
ఏమనేవారు యేసుదాస్ గారు? చాలా తక్కువ మాట్లాడతారా?
ఏసుదాసుకి తమిళ నేర్పించింది నేనే, మా ఇంట్లోనే.
అవునా?
వాడికి తమిళ్ రాదు అప్పుడు, మా ఇంట్లోనే. అప్పుడు బ్యాచులరు, ఎక్కడ ఎవరెవరు పిలుస్తారో అక్కడికి వెళ్ళి పాడతాడు. అదే మనమే చెప్పి అది నీయం బొమ్మై నాను బొమ్మై నేనచి పతా ఎల్లాం బొమ్మైని పాడాడు అరవలో, బాలచందర్ పిక్చరు. అదే ఫస్ట్ తమిళ పిక్చర్ వాడికి. అప్పటి నుంచి అలా అలా నేను తర్వాత విశ్వనాథ్ గారికి చెప్పాను. దానిలో వచ్చింది విశ్వనాథ్ గారి చెప్పి, ఆ యేసుదాస్ అప్ప ఉన్నారు నాన్న, ఆయన పెద్ద భాగవతుడు, మంచి చాలా మంచివాడు యేసుదాస్.
వాణి అమ్మతో పాడారా? వాణి జయరామమ్మతో.
ఓ అందరితో సరదాగా ఉంటుంది. అదే అనుకున్నాను నేను, ఈవిడ ఇంత తొందరగా వెళ్ళిపోయింది అని.
వాణి అమ్మ ఎన్ని 19 లాంగ్వేజెస్ అనుకుంటే మాయో మనంతా ఎక్కడో మట్టిలో ఉన్నట్టు ఉంది నాకు. ఆవిడ ఎంత నేర్చుకొని వాణి అమ్మ.